పూరి అలాగే చపాతీ పుల్కాలోకి అలాగే రైస్లోకి అద్దరిపోతుంది అనమాట. Cooker curry, ఆయిల్ ఇంతే ఆయిల్తో చేసిన Cooker curry ఇది మనం ఇట్లా వేసుకుందాం చూడండి.
వీడియో చూసే ముందు లైక్ ఇవ్వడం మర్చిపోకండి అబ్బా. హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Varanasi Vantillu. ఈరోజు మనం చేయబోయే కర్రీ చాలా తక్కువ ఆయిల్ తోటి ఉల్లి వెల్లుల్లి లేకుండా చేసిన కూర అన్నమాట. చాలా టేస్టీగా ఉంటుంది. స్కిప్ చేయకుండా చూసేయండి, హైప్ కూడా ఇవ్వండి.
ఇదిగో చూసారా, మనం ముక్కలన్నీ తరిగేసుకుని పెట్టేసుకున్నాము. ఆలుగడ్డలు, అలాగే టొమాటో, పచ్చిమిర్చి, కరివేపాకు ఇట్లా పెట్టుకున్నాను నేను కట్ చేసుకుని. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఇదే ప్యాన్ పెట్టుకున్నా. దీంట్లోనే మనం కూర చేసుకుందాము. చాలా సింపుల్గా చాలా ఈజీగా చేసుకుందాము. చూడండి ఎంత బాగుందో కలర్ఫుల్గా. ఈ ఆలుగడ్డలు కొన్ని రోజులైతే కనుక నేను ఎక్కువ నిల్వ ఉంటే కనుక మొలకలు వచ్చేస్తున్నాయండి. ఆ మొలకలు వచ్చినాయేమో తినకూడదు అంటున్నారు, అందుకని ఎక్కువ మొలకలు రాకుండా చేసేసాను అన్నమాట. రెండుసార్లు చేశాను. మాకు ఆలుగడ్డలు చాలా తక్కువ వాడతాం మేము. సో ఇంకా ఎక్కువ మొలకలు వస్తున్నాయని చెప్పి, అంటే ఇంత ఇంత చిన్న చిన్న మొలకలు వచ్చాయి, చేసేద్దామని చెప్పి ఇవాళ చేస్తున్నాను. నీళ్ళు ఉన్నాయి ఇందులో, కొంచెం నీళ్ళు పంపేశాను. ఆ నీళ్ళు ఉండేటప్పటికి అలా తెల్ల తెల్లగా వస్తుందన్నమాట. కొంచెం ఆయిల్ వేసుకుందాం. పోపు వేయించుకోవాలి కదా, ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ వేడి అవ్వాలి. ఆయిల్ అయితే బాగా వేడైపోయిందండి. ఇప్పుడు మనం ఆవాలు వేద్దాం. ఆవాలు చిట్టుపటలాడిన తర్వాత శనగపప్పు వేద్దాం. శనగపప్పు కొంచెం వేపిద్దామండి. ఇప్పుడు మనం మినపప్పు వేద్దాము. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేద్దాం. జీలకర్ర ఎక్కువ వద్దు, కొంచెం వేద్దాం. ఇవన్నీ మీకు తెలిసినవే, ఈ పోపు అంతా కూడా మీకు తెలిసినదే. ఇప్పుడు అసలేంది వేద్దామండి. ఇదిగోండి కలోంజీ, ఆలు కలోంజీ కర్రీ అనమాట. ఇవి ఉల్లి విత్తనాలాగే ఉంటాయి, కానీ ఉల్లి విత్తనాలు కాదు. ఉల్లి విత్తనాలు వేరేగా ఉంటాయి, సేమ్ చూడడానికి ఒకలాగే ఉంటాయి, కానీ రెండు డిఫరెన్స్ డిఫరెన్స్ ఉంటుందండి. మొక్కలు కూడా వేరేగా ఉంటాయి. ఒకసారి మీరు కూడా చెక్ చేయొచ్చు, సెర్చ్ చేయండి కావాలంటే. ఇదిగోండి అల్లం మొక్కలు. ఇవన్నీ వేసి వేగిన తర్వాత ఇప్పుడు మనం ఏం చేద్దామంటే, ఈ మొక్కలన్నీ కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ ఒకేసారి పంపేయడమే దీంట్లో. ఒక్కసారి కలిపేసి ఇప్పుడు దీంట్లో మనం కొంచెం జీలకర్ర పొడి, కొంచెం ధనియాల పొడి, సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం కారం, నీళ్లు పోద్దాము కొంచెం. ఇదిగో చూడండి, కొంచెం నీళ్లు పోద్దాము. ఇప్పుడు దీన్ని మూత కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేసుకుందాము. ఇదిగోండి, కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క ఇలా పెడదాం. ఒక టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తా. ఆపిన తర్వాత మీకు చూపిస్తాను. ఇదిగోండి, కుక్కర్ అయితే చల్లగా అయిపోయింది, మూత వస్తుంది చూడండి. చూసారా, కూర అయితే రెడీ అయిపోయింది. ఆలు కలోంజీ కర్రీ. కావాలంటే ఒక్క నిమిషం స్టవ్ మీద పెట్టుకుని కొంచెం గట్టిపడేంత వరకు ఉంచుకోవచ్చు. నేనైతే ఇంక ఇలాగే ఉంచేస్తాను. దీంట్లో తక్కువ ఆయిల్తో ఆయిల్తో వేసి చేసాను చూసారా, అతి తక్కువ ఆయిల్తో చేసిన ఆలు కలోంజీ కర్రీ. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే చివరిగా వేసుకునేది ఇదిగోండి, ఈ మాత్రం కొత్తిమీర కడిగేసుకుని శుభ్రంగా కట్ చేసేసుకుని ఇలా వేసేసుకోండి. సూపర్గా ఉంటుంది, అద్దిరిపోయిద్ది అనమాట. ఒక్కసారి కలిపేద్దాం. ఇప్పుడు మీరు ఉప్పు కారాలన్నీ చెక్ చేసేసుకోండి. నా వరకు నాకు అంతా బాగానే ఉంటుంది, పర్ఫెక్ట్గానే ఉంటుంది. ఎందుకంటే ఇది నైవేద్యం పెట్టాలి కాబట్టి నేను ఇప్పుడు రుచి చూడట్లేదు. ఇంతేనండి కూర. చూసారా, చాలా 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 సులభంగా చేసుకోవచ్చు. I hope నాకు మీకు నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇంత ఈజీగా చేసుకోవచ్చు. బ్యాచిలర్స్ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. కూరలు తరగడమే ఆలస్యం అంతే. ఇవన్నీ తరిగేసి పోపులో పోపు వేసేసుకుని, అది కూడా తక్కువ ఆయిల్, ఇంతే ఇంత ఆయిల్ వేసాను చూసారు కదా. పోపు వేగడానికి వేసుకుంటే సరిపోతుంది. ఇవన్నీ కూడా ముక్కలన్నీ కుక్కర్లో వేసేసి ఒకసారి కలిపేసి ఉప్పు కారం పసుపు అన్నీ వేసేసుకుని మూత పెట్టేసుకుంటే టూ విజిల్స్ వచ్చిన తర్వాత ఇలాంటి సూపర్ టేస్టీగా ఉండే కర్రీ రెడీ అయిపోతుంది అనమాట. ఆలూ కర్రీ ఎంత ఈజీగా ఎవరైనా చేస్తారో చెప్పండి. ఇదనమాట మన ఇంట్లో స్పెషాలిటీ, ఇదే. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఉంటాను, మరొక మంచి రెసిపీతోటి మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Bye bye.